ఉప్పల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్కు భారీ షాక్ తగిలింది. ఒక్కొక్కరుగా పార్టీని వీడి కాంగ్రెస్లో చేరుతున్నారు. తెలంగాణ ఉద్యమం మొదలు నుండి బీఆర్ఎస్కు కంచు కోటగా ఉన్న బీఆర్ఎస్ క్యాడర్ మెల్లిమెల్లిగా పార్టీని వీడుతున్నారు. ఇక ఉద్యమ కాలంలో తమను అష్టకష్టాలు పడ్డా వారిని అధినాయకత్వం ఏమాత్రం పట్టించుకోలేదన్న అసంతృప్తి చాలా మందిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే తాజాగా బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్ పావని రెడ్డి పార్టీని వీడి కాంగ్రెస్లో చేరడంతో భారీగా బీఆర్ఎస్కు నష్టం చేకూరే అవకాశం ఉంది. అయితే గత కొంతకాలంగా పార్టీని అంటిపెట్టుకుని క్యాడర్కు ఏమాత్రం చేయి జారకుండా సంయమనం పాటిస్తూనే కాపాడుకుంటున్న పావని ఇప్పుడు బీఆర్ఎస్ పట్టింపు కరువైందని తెలుస్తోంది. ఇక మొత్తం మీద చూస్తే ప్రస్తుతం ఉప్పల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నేతల్లో క్యాడర్లో ఒక రకమైన అసంతృప్తి కొనసాగుతోంది. కింది స్థాయి వారిని ఏమాత్రం పట్టించుకోలేక కష్టపడ్డ వారిని గుర్తించలేకపోతుందని ఆ పార్టీ క్యాడర్లో వినబడుతుంది. ఇక కాంగ్రెస్లోకి మారిన పావని రెడ్డి ఉప్పల్ నియోజకవర్గంలో తనదైన శైలిలో పార్టీని మరింత స్పీడుగా తీసుకెళ్లి ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీకి మరింత బలం చేకూరే దిశగా కృషి చేసేందుకు నడుం బిగించింది. అయితే ఏది ఏమైనా సరే ఉప్పల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా మరింత బలంగా చేసేందుకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులను అందరినీ కలుపుకొని మరింత స్పీడ్గా దూసుకెళ్లేందుకు తను కృషి చేయనున్నట్టుగా మీడియాతో చెప్పినటువంటి మాటలు. ఏది ఏమైనా సరే ఉప్పల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా మరింత బలంగా గాలి వీచేలా చేసేందుకు కృషి చేయనట్టుగా పావనిరెడ్డి మాటలో వినబడుతుంది.